తెలుగుదేశం పార్టీ అధిష్టానం అంటే చంద్రబాబు నాయుడు గారు తాజాగా తెలుగుదేశానికి సంబంధించిన 48 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చినారు, నోటీసులు పంపించినారు అనేటువంటి ఒక వార్త బయటకు రావడం జరిగింది. ఈ వార్త బయటకు వచ్చిన వెంటనే నిజంగా అరే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రోజుల తర్వాత, 16 నెలల తర్వాత వీళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాడు, చాలా మంచిది, కొంచెం లేట్ అయినా కూడా నిజాయితీగా ముందు ముందు ఉండాలి అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాడని మనం కూడా కొంచెం ఆసక్తిగా ఆ వార్తను గమనించినాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ 48 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఎందుకు పంపించినారు అన్న విషయం తెలుసుకున్న తర్వాత అరే చంద్రబాబు నాయుడు గారు రాజకీయాన్ని ఎంత సులువుగా డైవర్ట్ చేయడానికి ఆయనకు ఉన్నటువంటి అతి తెలివిని ఉపయోగిస్తాడనేది మరోసారి బయటపడిపోయింది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే 48 మంది ఎమ్మెల్యేలకు ఎందుకు నోటీసులు పంపించిందంట? నెలవారీ ఇస్తున్నటువంటి పింఛన్లలో పాల్గొన్నందుకు, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులలో ఆయా ఎమ్మెల్యేలు ఆ కార్యక్రమంలో పాల్గొనందుకు నోటీసులు పంపించిందంట. సరే, అది పార్టీ కార్యక్రమం, పార్టీ తరఫున చేయాల్సిన పని కాబట్టి వాళ్ళని హెచ్చరించవచ్చు, చేయొచ్చు. కానీ దీనికంటే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 18 నెలల కాలంలో అనేక వివాదాల్లో విచ్చలవిడిగా అవినీతి చేస్తూ కొందరు మహిళల పట్ల, కుటుంబాల పట్ల వ్యవహరిస్తున్నటువంటి అనేక మంది ఎమ్మెల్యేలు ఉండరు. వాళ్ళ మీద కదా మొదటి చర్యలు తీసుకోవాల్సింది. వాళ్ళ మీద మొదటి చర్యలు తీసుకుంటే పార్టీ పరంగా ప్రతి ఒక్కరు కూడా పార్టీ అప్పచెప్పినటువంటి పార్టీ పని కానీ ప్రభుత్వ పని కానీ చేస్తారు. మీరు అలాంటిది చేయకుండా ఇలాంటి వాళ్ళకు నోటీసులు ఎందుకు పంపించిందంటే ఇక్కడ కూడా అంతర్గతంగా ఒక నిగూఢ అర్థం ఉంది చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశంలో అనేది నేనైతే కనిపెట్టేసిన. ఏంది ఆ యొక్క నిగూఢ అర్థము, ఎందుకు పంపించాల్సింది వచ్చిందంటే తాజాగా కొందరు ఎమ్మెల్యేల యొక్క పనితీరుతో పాటు కొందరు వివాదాలు ఎదుర్కొని ఉండరు. ముఖ్యంగా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు, నేను పార్టీకి 5 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినాను కేశినేని చిన్నికి, దానివల్లే నాకు టికెట్ వచ్చింది అనేటువంటి ఒక మాట అనడం జరిగింది. అదేవిధంగా తాజాగా ఉమ్మడి కడప జిల్లా, ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి రైల్వే కోడూరుకు సంబంధించిన ఒక తెలుగుదేశం మహిళా నేత కూడా నేను 7 కోట్ల రూపాయలు ఇచ్చాను వేమన సతీష్ అనేటువంటి వ్యక్తికి, కానీ నాకు టికెట్ ఇవ్వలేదు, నాకు న్యాయం చేయమని ఆమె కూడా రోడ్డు ఎక్కింది, ఇప్పుడు మీడియా ముందుకు వచ్చింది. వీటన్నింటినీ డైవర్ట్ చేయాలంటే కేవలం వీళ్ళ మీదనే కంప్లైంట్ తీసుకొని వీళ్ళ మీద నోటీసులు ఇచ్చే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సింది ఉంటుంది. మీకు బాగా అర్థమవుతుందో లేదు, బాగా గమనించాలి.
ఎవరైతే కొలికపూడి శ్రీనివాసరావుకు సంబంధించి కానీ, ఇటుపక్క ఈమె ఈ సుధామాధవికి సంబంధించింది కానీ, వీళ్ళు లేవనెత్తుతున్నటువంటి అంశాల పట్ల పార్టీగా ఒకవేళ చర్య తీసుకుంటే ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ఎందుకంటే అవి అలాంటి సంఘటనలు అంత తీవ్రత ఉన్నటువంటి అంశాలు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేసిండ్రు, ఎటు వాళ్ళ మీద ఇప్పుడు చర్యలు తీసుకునే అవకాశం లేదు కాబట్టి కొందరు ఎమ్మెల్యేలను కూడా కలిపి జనరల్గా నోటీసులు ఇద్దాము, వాళ్ళలో వీళ్ళ పేర్లు కూడా ఉంటాయి. ఈ కొలికపూడి శ్రీనివాసరావు పేరు కానీ, లేదు అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం సంబంధించిన ఇంకొక వ్యక్తి పేరు కానీ, ఇవన్నీ కలిపేసి పార్టీ పరంగా మీరు సక్రమంగా చేయలేదు, పార్టీ పరంగా మీరు ఎందుకు మీరు కార్యక్రమాలు పాల్గొనలేకపోతున్నారు అనేటువంటి వివరణ కోసం అందరిని కలిపేసి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారి తెలివి అంటే. అంటే కొలికపూడి శ్రీనివాసరావుకు సంబంధించిన అంశం అందరూ ఆలోచిస్తున్నది ఏంది, ఖచ్చితంగా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది, చాలా సందర్భాల్లో పార్టీని ధిక్కరించిండు, పార్టీ వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు, పార్టీని ఇబ్బందుల్లో పెట్టే విధంగా ఆయన ప్రవర్తన ఉంది అని ఒక పక్కన వినపడుతుంటే అందరూ కూడా చర్యలు తీసుకుంటారనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంది, ఇప్పుడిప్పుడు చర్యలు తీసుకోవడం, అదిగాక కొంచెం సామాజిక వర్గాల పరంగా కూడా కొంత ఇబ్బంది అయిద్దన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు తెలివి ఉపయోగించి 48 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు పంపించడం జరిగింది. ఆ 48 మంది ఎమ్మెల్యేలో కూడా కొలికపూడి శ్రీనివాసరావు గారు ఒకడు ఉంటారు. ఇది చంద్రబాబు నాయుడు గారి తెలివి అంటే. ఈయనే కాదు, ఆ రోజు జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని దూషించిన ఆయన ఒక ఆయన ఉన్నాడు కదా, అనంతపురం ఎమ్మెల్యే. ఆయన ఈ మధ్య కాలంలో హత్యకు ప్రోత్సాహకం ఇచ్చినారని ఒక ఏ విధైతే వివాదం ఉందో కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, ఇలా చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళందరినీ సింపుల్గా వాళ్ళ వ్యక్తిగత వివాదాల జోలికి పోకుండా ఇలా ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనలేదు అనేటువంటి పేరుతో నోటీసులు ఇవ్వడం బహుశా చంద్రబాబు నాయుడు గారు అంటే అదే ఆయన యొక్క చాణక్యం, ఆయన యొక్క విజన్. చూద్దాం ఇంకా ఎలాంటివి చేస్తారు.